Welcome to AK1TV NEWS. రాత్రివేళల్లో కరెంట్ వద్దు, పగలు పూట కరెంట్ వదలాలి. హేచ్ కైరవాడి రైతులు సబ్ స్టేషన్ ఆపరేటర్ కు వినతి పత్రం అందజేస్తున్న రైతులు. kurnool జిల్లా yemmiganur తాలూకా గోనెగండ్ల మండలంలో రాత్రివేళల్లో కరెంట్ వద్దు, పగలు పూట కరెంట్ వదలాలని హేచ్ కైరవాడి గ్రామ రైతులు రమణారెడ్డి, మానందరెడ్డి, జనార్ధన్, అబ్దుల్ ఖాదర్, నజీర్, వలి, ఇంద్రుసు, వెంకటేష్, అశోక్, సలాం బాషా లు అన్నారు. సోమవారం మండల కేంద్రమైన గోనెగండ్లలో స్థానిక సబ్ స్టేషన్ దగ్గరకు రైతులు వెళ్లి సబ్ స్టేషన్ ఆపరేటర్కు రాత్రి వేళల్లో కరెంట్ వద్దు, పగలు పూట కరెంట్ వదలాలని రైతులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతు రమణారెడ్డి మాట్లాడుతూ రాత్రివేళల్లో కరెంట్ వస్తుంది. రాత్రివేళల్లో పంట పొలాలకు నీళ్లు కట్టెందుకు రైతులు ఇబ్బంది పడుతున్నారు. కావున ఉన్నతాధికారులు స్పందించి వెంటనే హెచ్ కైరవాడి గ్రామానికి పంటపోలాలకు పగలు పూట కరెంట్ వదలాలని రైతులు కోరారు.
మండలం హెచ్ కైరవాడి గ్రామ రైతులం మేము. వచ్చేసి మా గ్రామంలో సబ్స్టేషన్ ద్వారా పై అధికారులు ఏఈ గారు అయితేనేమి, ఏడీ గారు అయితేనేమి వేళలు సక్రమంగా వదలకుండా ఉదయం తెల్లవారుజామున 3 గంటలకి మరియు 8 గంటల తర్వాత, తర్వాత 12 తర్వాత వాళ్ళకి ఇష్టానుసారమైన వేళల్లో వదులుతున్నారు. ఇట్లా కరెంటు వదిలితే రైతులు నీళ్లు పెట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి గతంలో 8 గంటల నుంచి 5 గంటల వరకు వదిలేవారు. అదే ప్రకారంగానే మాకు 8 గంటల నుంచి 5 గంటల వరకు ఒక వారము, 7 గంటల నుంచి 4 గంటల వరకు ఒక వారం పగటిపూటనే కరెంటు వదిలితే రైతులు నీళ్లు పెట్టుకోవడానికి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ రకంగా వేళలు మార్చి మాకు సక్రమైన వేళలు వదిలి పగటిపూట వదలాలని సమస్యని పరిష్కరిస్తారని ఏఈ గారిని మేము విన్నవించుకుంటున్నాము. గ్రామ రైతులు అందరూ కలిసి మేము రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాము. ఏఈ గారు ప్రజెంట్ లేరు, ఆయన డ్యూటీలో సెలవు పెట్టి సెలవు మీద ఉన్నారట. కాబట్టి వాళ్ళకి ఇచ్చేసాము. ఈ సమస్యని పరిష్కరించగలరని మేము రైతులమందరము ముక్కుమ్మడిగా కోరుతున్నాము.